Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ అండి హైప్ మీద నొక్కి నాకు మీరు ఇవ్వాలి అనుకున్న పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు అలా చేస్తే మన స్టోరీ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలానే త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తన గురించి త్రిలోకుకి విషయం తెలిసింది అని ఏమీ తెలియని కరుణాకర్ అతని కోసం ఇంటిలో ఎదురు చూస్తూ ఉంటాడు. అలా ఆ రోజు గడిచిపోయి సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు రావటం, చంద్రుడు వెళ్ళిపోయి మరలా నేనే ఈ ప్రపంచానికి వెలుగునిచ్చేది అన్నట్లుగా సూర్యుడు తిరిగి వచ్చేసినా కూడా త్రిలోక్ ఇంటికి రాలేదు. కరుణాకర్కి కంగారుగా అనిపించి మయూర్ వాళ్ళకి ఫోన్ చేశాడు. ఉన్న విషయం చెప్పకుండా ఇక్కడే ఉన్నాడు తాతయ్య, నిద్రపోతున్నాడు, ఆఫీస్ వర్క్ కాస్త ఎక్కువగా ఉండటంతో మాతో పాటు ఇక్కడే ఉండిపోయాడు, మీకు ఫోన్ చెయ్యాలి అని చెప్పాడు, మర్చిపోయినట్లుగా ఉన్నాడు, నిద్ర లేచిన తర్వాత ఇంటికి పంపిస్తామని చెప్తారు మయూర్ వాళ్ళు. అవునా సరే అని చెప్పి కరుణాకర్ తన పనిలో పడిపోతాడు. మయూర్ వాళ్ళల్లో భయం మొదలవుతుంది. ఇంటికి కూడా ఈ త్రిలోక్ వెళ్ళలేదంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, అదీ కాకయ్య తాతయ్య తన అమ్మా నాన్నను చంపేశాడు అనే బాధలో ఉన్నాడు అని అంటూ త్రిలోక్ కోసం వెతకటం మొదలు పెడతారు. ఒకవేళ ఫణీంద్ర వాళ్ళ దగ్గరికి ఏమైనా వెళ్ళాడేమో అని వాళ్లకు ఫోన్ చేస్తే వాళ్ళ దగ్గరికి కూడా రాలేదు అనటంతో వాళ్ళు కూడా టెన్షన్ పడతారు. మేము వెతుకుతున్నాం, మీరు టెన్షన్ పడొద్దు అంకుల్ అని మిహిర్ వాళ్ళు ఫణీంద్ర వాళ్లకు చెప్పారు. ఫణీంద్ర తన కారు తీసుకొని ఈ త్రిలోక్ ఎక్కడకు వెళ్ళి ఉంటాడు తన తాతయ్య గురించి ఆలోచిస్తూ అని త్రిలోక్ గురించి ఆలోచిస్తూనే రోడ్డు మీదకు వచ్చేస్తారు. అలా 3 గంటల ప్రయత్నం తర్వాత మయూర్ వాళ్లకు త్రిలోక్ ఒక పెద్ద రాయి మీద కూర్చొని కనిపించటంతో, రేయ్ ఏంట్రా ఇక్కడ ఉన్నావు, ఇంటికి కూడా వెళ్ళలేదా, అసలు ఏం చేస్తున్నావురా నువ్వు, ఏంటిదంతా అని బాధగా అడిగారు. అప్పటికే ఆలోచనలతో నీరసించిపోయి ముందు రోజు నుంచి కూడా ఫుడ్ లేక కన్నీళ్లతో ఉన్నవాడు ఇప్పుడు తన ఫ్రెండ్ కదిలించటంతో వాళ్ళ మీదకు ఒరిగిపోయాడు. ఒక్క క్షణం ఫ్రెండ్స్ అందరికీ కూడా భయం వేసింది. వెంటనే త్రిలోక్ని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళారు. హాస్పిటల్లో ట్రీట్ చేసిన డాక్టర్ అతను బాగా బాధలో డిప్రెషన్లో ఉన్నాడు. ఒక 2 గంటల్లోకి స్పృహలోనికి వస్తాడు, డ్రిప్స్ పెట్టాం, మీరేమీ కంగారు పడద్దు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. అదే విషయం ఫణీంద్ర వాళ్లకు చెప్పటంతో ఫణీంద్ర కూడా అక్కడికి వస్తాడు. ఫణీంద్రకి చాలా బాధగా అనిపిస్తుంది. నిజాలన్నీ త్రిలోకుకి తెలిస్తే కరుణాకర్కి ఎదురు వెళ్తాడు అనుకుంటే అలా చెయ్యకుండా బాధపడుతూ ఏడుస్తూ తన ప్రాణాల మీదకు తెచ్చుకుంటాడు అని అనుకోలేదు.
అలా ప్రాణాల మీదకు తెచ్చుకోకపోతే ఏం చేస్తాడులే, ఎంతైనా చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా గుండెల మీద పెట్టుకొని పెంచి తన ప్రేమతో తల్లిదండ్రులను మరపించి ఉంటాడు కదా. అటువంటి అతనికి ఇప్పుడు ఇలా జరగటంతో బాధ ఉంటుంది అని అనుకోకుండా ఉండలేకపోతాడు. త్రిలోక్ కోలుకున్న తర్వాత, ఏంట్రా ఈ పని, నువ్వు చేస్తున్న పనేంటో నీకేమైనా అర్థమవుతుందా అంటూ ఫ్రెండ్స్ అందరూ కూడా త్రిలోక్ని తిడుతూనే ఉన్నారు. ఫణీంద్ర వాళ్ళందరి ముందుకు వచ్చి, నేను త్రిలోక్తో మాట్లాడతాను, మీరు బయటకు వెళ్ళండి అని చెప్పటంతో ఓకే అంకుల్ జాగ్రత్త అని అంటూనే అందరూ బయటకు వెళ్ళారు. ఏంటి ఈ పని త్రిలోక్ అని ఫణీంద్ర అడిగినా కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలదించుకుని ఉంటాడు త్రిలోక్. నువ్వు ఇలా చేస్తే నిన్నే నమ్ముకుని ఉన్న తపస్యకి ఏం సమాధానం చెప్పాలి నేను అని అన్నాడు ఫణీంద్ర. లేదు మామయ్య, లేదు, నేను తపస్యని పెళ్లి చేసుకోను, పెళ్ళి చేసుకోలేను మామయ్య, నన్ను క్షమించండి అని బాధగా అన్నాడు. నువ్వు పెళ్లి చేసుకోను అంటే పెళ్ళి ఆగుతుందా? తన మనసులో నీ మీద ఆశలు పెంచి ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటే ఎలా అని సీరియస్గా అంటూనే, ఏమో ఆ ఇంటి ఆడపడుచుతోనే ఆ ఇంటిలో జరగవలసిన కార్యం జరుగుతుందేమో, అలానే ప్రతిసారిలా ఈసారి మీరు చనిపోకుండా బ్రతికి నిలబడి ఆ కార్యం జరిపిస్తారేమో, ఆ శివపార్వతులు ఇద్దరినీ కలిపి చెరువులో మునిగిపోయి ఉన్న గుడిని మీ భక్తితో బయటకు తీసుకుని వస్తారేమో, ఎవరికి తెలుసు అని అంటాడు ఫణీంద్ర. ఎలా మామయ్య, ఎలా ఎలా జరుగుతుంది? తాతయ్య మరీ దయ కూడా లేకుండా తన కన్న కొడుకు అనే ప్రేమ కూడా లేకుండా చంపేశాడే, అటువంటిది ఇప్పుడు నన్ను మాత్రం ఎలా వదిలిపెడతాడు? తపస్యను ఇంకా ఎలా వదిలిపెడతాడు? ఖచ్చితంగా మా ఇద్దరిని కూడా చంపేస్తాడు కదా అని భయంగా అన్నాడు త్రిలోక్. అప్పటి వరకు మీ తాత అలా చేశాడు అని నువ్వు వెనకడుగు వేస్తావా? నీ ప్రాణాలకు నువ్వు భయపడతావా? అంతా ఆ దేవుడి మీద భారం వై, ఆయనే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. అంతేకాని నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా కష్టంగా ఉంది. మీ తాతయ్య ఇంత వయసు చచ్చిపోయే టైంకి కూడా ఆ నిధి కోసం ఎంతో ధైర్యంగా పోరాడుతున్నాడు. మరి నువ్వు మీ తాతయ్యకు ధీటుగా ఇంకెంత ధైర్యంగా పోరాడాలి? కానీ నువ్వు మాత్రం పిరికిగా ఇలా బాధపడుతూ మీ తాతయ్యని చూసి భయపడుతూ కూర్చుంటున్నావా? మీ తాతయ్యలో ఉన్న ధైర్యం నీకేమయ్యింది? మీ తాతయ్య ఆ ధైర్యానికి చెడుకు వాడుతుంటే నువ్వు మంచికి వాడు. ఎప్పటికీ మంచి ఓడిపోదు. ముందు ఓడిపోయినట్లు బాధని కలిగించినా ఖచ్చితంగా చివరికి మంచే గెలుస్తుంది. కాకపోతే కాస్త సమయం పడుతుంది. ఆ ఓర్పు సహనమే లేనప్పుడు మనం ఏ పని చెయ్యలేము. అది నీకు తెలియనిది కాదు అని చెప్పాడు ఫణీంద్ర.
కానీ మామయ్య అని త్రిలోక్ అంటుంటే ఇక మామయ్య లేదు ఏమీ లేదు, మీ ఇద్దరికీ నేను పెళ్లి ముహూర్తం పెట్టిస్తున్నాను. పెళ్లి ముహూర్తం పెట్టించుకోమనే కదా మీ తాతయ్య నా దగ్గరకు పంపించాడు. కానీ మధ్యలో ఇలా జరిగిపోయింది. సరే పద వెళ్దాం, పెళ్లి ముహూర్తం పెట్టిద్దాం. మీకు పెళ్లి జరగాలి, మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి. మీ తాతయ్య అనుకునేది ఎప్పటికీ కూడా నెరవేరదు అని నువ్వు తపస్య ఇద్దరు నిరూపించాలి అని చెప్పారు ఫణీంద్ర. ఆ మాటలన్నీ విన్న త్రిలోక్ ఆలోచనలో పడిపోతాడు. కాసేపటికి ఏమీ ఆలోచించుకున్నాడో ఏమో, సరే మామయ్య, మీరు చెప్పినట్లుగానే చేస్తాను. మా తాతయ్యకు నేను ఎదురు నిలుస్తాను. ఈసారి తాతయ్య కాదు, నేను గెలుస్తాను. తాతయ్య దేనికోసం అయితే కన్నపేగు అని కూడా చూడకుండా కొడుకుని చంపేశాడో అదే నిధి తనకు దక్కనివ్వకుండా నేను చేస్తాను అని మీకు నేను మాటిస్తున్నాను అని ఫణీంద్ర చేతిలో చేతిని వేస్తాడు త్రిలోక్. త్రిలోక్ పెళ్లి వద్దు అంటున్నాడు అని తపస్య ఇంటిలో చాలా బాధపడుతూ ఉంటుంది. త్రిలోక్ మరలా తనతో పెళ్లికి ఒప్పుకున్నాడు అని తపస్యకు తెలుస్తుంది. త్రిలోక్ తపస్య దగ్గరకు వచ్చి, సారీ, నన్ను క్షమించు, నేను నిన్ను వదులుకోవాలి అనుకున్నాను. కానీ ఇకపైన ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా నేను నిన్ను మాత్రం వదిలిపెట్టను. ఆఖరికి చావులో కూడా నీ వెంటే నేను ఉంటాను అని త్రిలోక్ తపస్యకు మాట ఇచ్చాడు. వద్దు బావా వద్దు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీకు చావు వస్తుంది అంటే ఈ పెళ్లి మన ఇద్దరికీ వద్దు అని ఇప్పుడు తపస్య భయంగా అన్నది. లేదు, అలా జరగదు, నిన్ను నేను కాపాడుకుంటాను. అలానే నా ప్రాణాలను కూడా పోకుండా ఆ భగవంతుడే మనల్ని కాపాడతాడు. మనం వెనకడుగు వేయటానికి వీల్లేదు అని చెప్పాడు. అప్పుడు తపస్య ఏడుస్తూ త్రిలోక్ని గట్టిగా హత్తుకుంటుంది. అలా అందరూ సంతోషంగా పెళ్లికి ముహూర్తాలు పెట్టించాలి అని గుడికి వెళ్ళారు. అక్కడ ఉన్నట్టుండి సడన్గా ఎక్కడి నుంచి వచ్చారో కానీ అఘోరాలు చాలామంది వచ్చి ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు, ఈ ముహూర్తాలు పెట్టడానికి ఛాన్స్ లేదు అని అంటారు. వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారో అర్థం కాని ఫణీంద్ర, త్రిలోక్ అందరూ అఘోరాల వైపు చూస్తూ ఉంటే ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు, ఈ పెళ్లి జరిగితే భూ వినాశనం పలుకుతాడు ఆ కాలకాసురుడు, కాబట్టి ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు, మా మాట కాదు అని మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటారా, మిమ్మల్ని ఇప్పుడే ఇక్కడే చంపేస్తాము, ఇక ఆ కాలకాసురుడికి మరో అవకాశం లేకుండా పోతుంది అని చెబుతారు. అఘోరాలు చెప్పిన మాటలు ఏమీ అర్థం కాలేదు వాళ్ళకి. కరెక్ట్గా అదే సమయానికి అక్కడికి సాధువు వస్తాడు. ఏం చేస్తున్నారు ఇక్కడ అని ఆ అఘోరాలందరినీ చూసి గట్టిగా అరుస్తాడు.